మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ కోకిల తల్లి. ఈ కథ 2021 జనవరి నెలలో రాయబడింది. రచన వనజ తాతినేని. ఇప్పుడు మీరు కోకిల తల్లి కథ వినండి. ఎంతైనా చిలకలు వాలిన చెట్టు అందంగానే ఉంటుంది. గూడు పెట్టిన చెట్టు మరింత అందంగా ఉంటుంది చూసే కళ్లకు. ఓరిమి లేకుండా ఉరుకురుకున ఉడతలు తిరిగే చెట్టు కాలక్షేపంగా చూడటానికి కనువిందుగా ఉంటుంది. కడిమి చెట్టు, నిమ్మ చెట్టు, సపోటా చెట్టు, జామ చెట్టు, మామిడి చెట్టు ఉన్న ఆ పెరటి తోటలో ప్రత్యేక ఆకర్షణ ఏమిటంటే చెట్టు సంపెంగ. గంధం, పచ్చి పసుపు కలగలిపిన అదొక ప్రత్యేక పసుపు రంగులో సింహాచలం సంపెంగ పూలలాగే సువాసనలు వెదజల్లుతూ ఆ తోటకే అలంకారంగా ఉంటుంది. కేరళ యాత్రకు వెళ్ళినప్పుడు తిరువనంతపురంలో కొని బట్టల సంచిలో పెట్టుకుని జాగ్రత్తగా తెచ్చి నాటానమ్మాయి. మన ప్రాంతంలో ఎక్కడా లేదనుకో ఇలాంటి చెట్టు, గర్వంగా అంటుంది పక్కింటి మా అమ్మ. పచ్చగా విరబూసినప్పుడు రెండు కళ్ళు చాలవనిపిస్తూ ఉంటుంది. చెట్టుకున్న ఆకర్షణతో పాటు మరొక అదనపు ఆకర్షణ ఆ చెట్టుపై మసిలే ఆడకోయిళ్ళు. వసంతకాలమంతా ఆ పెరడంతా నూతన ఉత్సాహం నిండుకుని ఉంటుంది. కాకిలాగే ఎరుపు కనులున్న మగ కోయిల, రెక్కలపై గోధుమ రంగు చారలున్న ఆడకోయిళ్ళు అన్నింటికీ ఆ చెట్టు నివాసం. గుత్తులు గుత్తులుగా పచ్చగా గుండ్రన కాయలు కాసి మరి కొన్నాళ్లకు నల్లగా పండిన చెట్టు సంపెంగ కాయలను చిటుకు చిటుకుమని పొడుచుకు తినే కోయిళ్లను చూస్తూ అవి పలికే కూకూ గానాలు వినటం కరుణకు మరీ ఇష్టం. నిజానికి అదొక వ్యాపకం కూడాను ఆమెకు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ పెరటి తోట, ఆ తోటని నివాసం చేసుకున్న అనేక పక్షులు అంతా కలిసి అదో జీవన సంరంభం. అది కాకుండా అదే చెట్టుపై గూడు పెట్టుకుని ఉన్న కాకి ఆమె నేస్తం కూడా. ఒకరి భాష ఒకరికి రాకపోయినా కదలికలు పూర్తిగా అర్థం చేసుకోగలరు. ఆ కాకి అంతకు మునుపు ముక్కు ఇరిగిన కాకితో జత కట్టేది. విరిగిన ముక్కుతో ఆ కాకి ఆహారం సేకరించటం సాధ్యపడకపోయినా తానే సేకరించుకుని వచ్చి పిల్లలతో పాటు ఆ మగ కాకిని సాకటం చూసి ఆడకాకి మీద జాలితో ఆహారం అందించటం మొదలుపెట్టింది కరుణ. అలా కాకికి కరుణకు స్నేహం కుదిరింది. ఒక ఏడాది తిరిగేసరికి ముక్కు విరిగిన కాకి మాయమైపోయింది. ఏమైపోయి ఉంటుంది? ఆ కాకి ఏదైనా రోగం చేసి చచ్చిపోయిందేమో, లేక మరొక కాకితో జతకట్టి ఈ గూడు విడిచిపెట్టిపోయిందేమో అని ఆలోచనలు చేసేది కరుణ. ఆ నడి వేసవిలో మరో కొత్త మగకాకితో జతకట్టి కనపడింది ఆమె నేస్తం ఆడకాకి.
కాకి పుట్టి నలుపే పెరిగి నలుపే అని ఊరికే అనలేదు అని కాకి నలుపు రంగుపై ఉన్న అయిష్టత వ్యతిరేకతంతా ఈ కాకి ప్రవర్తన చూస్తే మనుషులకు కాకులపై ఉన్న అభిప్రాయమే మారిపోతుంది అనుకుంటుంది. ఒకరోజు పూలసజ్జ నిండా పూలను తెచ్చి దేవుని పీఠంపై పెట్టి భక్తిగా నమస్కారం చేసుకుని ఈత చాపపై కూర్చునిపోతూ పక్కింటి తోటలోకి చూసింది కరుణ. అరవిరిసిన నాటు గులాబీలు నాలుగైదు కనపడ్డాయి. వాటిని ఇష్టంగా చూసి చూపులతోనే వాటిని తుంపి కనురెప్పలపై వాటి భారాన్ని నెమ్మదిగా మోస్తూ పదిలంగా తెచ్చి ఆది దంపతుల పటం ముందు ఉంచింది. అత్యాశతో భక్తి పేరిట పక్కింటి తోటలో పూలు కోయకుండానే భావంలోనే భక్తి అన్నట్టు మనసుతోనే అర్పణ కూడా ఉంటాయని అనుభవపూర్వకంగా తెలుసుకుంది ఆమె. నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరభ్యాం నగేంద్రకన్య వృషకేతనాభ్యాం శంకర పార్వతీభ్యాం ప్లేయర్లో నుండి శ్రావ్యంగా వినపడుతూ ఉంది. కూర్చునబోతూ కిటికీ పక్కగా ఉన్న సంపెంగ చెట్టు కొమ్మపై ఉన్న కాకిని మరొకసారి చూసింది. దీర్ఘ తపస్సులో మునిగిన ఋషిలా స్థిమితంగా కూర్చునే ఉంది. ప్లేయర్ మోగినంతసేపు అలా కొమ్మపై కూర్చుని వింటూ ఉంటుంది. తోటి పక్షులో ఉడుతలో అంతరాయం కలిగించినంత వరకును. పూర్వజన్మలో ఏ ఋషిగా ఉందో గత జన్మ వాసనలు వీడిపోవు అన్నట్లు గొప్ప సంస్కారం చూపుతూ ఉంటుంది కాకి అనుకుని పూజకు ఉపక్రమించింది కరుణ. పూజాది కార్యక్రమాలు ముగించాక కాఫీ కలుపుకుని వచ్చి కంప్యూటర్ తెరిచింది. ఛానల్స్ మోసుకొచ్చిన వార్తలు వింటూ మరొక ట్యాబ్లో రాత్రి సేవ్ చేసి పెట్టుకున్న గ్యాస్ లైటర్ పాడైపోతే ఎలా బాగు చేసుకోవాలి అనే వీడియోను చూస్తూ కూర్చుంది. కరోనా కాలంలో ప్రతి వస్తువుకు ఎంతో కొంత డిమాండ్ పెరిగింది. షాపులు సరిగ్గా తెరవక తెరిసిన కొద్ది సమయానికి ఎగబడే జనం తాకిడికి సరుకు నిండుకుని పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో సైతం గ్యాస్ లైటర్ అగ్గిపెట్టెలు దొరక్క నా నిప్పు లేనిదే మీకు తెల్లారదు రీతిలో పొయ్యి ముట్టించటానికి నానా అవస్థ పడుతుంది కరుణ. పక్కింటి వాళ్లను అగ్గిపెట్టెలు నిండుకున్నాయి, గ్యాస్ లైటర్ పాడైపోయింది, కొంచెం నిప్పు అరివిస్తారా అని అరువడగటానికి మొహమాట పడిపోవటమే కాదు, నామోషిగా అనిపించింది కూడా. లైటర్ బాగు చేయటం ఎలాతో మొదలెట్టి ఆపకుండా ఇంకో 4 వీడియోల్లోకి వెళ్ళిపోయింది. అన్నింట్లో అదే విషయం, సమస్య ఒకటే, పరిష్కార మార్గాలు అనేకం అని అర్థం చేసుకోవాలన్నమాట అనుకుంది.
ప్రతి విషయాన్ని ప్రయోగాత్మకంగానో, అలవాటుగానో, ఆసక్తిగానో చేసి ప్రపంచం మీదకు వదలటం అలవాటైపోయింది జనాలకు. చేయటానికి పని పాట లేక కొందరు, అదనపు ఆదాయంపై ఆశ కోసం కొందరు, ఆసక్తితో కొందరు, 100కి 10 మంది యూట్యూబర్స్గా మారిపోయిన రోజులివి కదా. పిల్లలు కూడా అమ్మా నాన్నలకు చెందిన ఫోన్లోనే అమ్మా నాన్న ఆటలు వీడియోల్లో చూసి నేర్చుకోవటానికి తోటి పిల్లలపై ప్రయోగాలు చేస్తున్న విషయాలు కూడా ఆ యూట్యూబ్లోనే 10 మంది దృష్టిలోకి వస్తున్నాయి. పెద్దలు వయసు విచక్షణ మరిచి అల్పంగా ప్రవర్తించడానికి కారణం ఈ వీడియోల వేలం వెర్రి, అందుబాటులో ఉన్న టెక్నాలజీ కారణం కాదు అంటూ అనేక ఆలోచనలు చేస్తున్న కరుణను తట్టి లేపటానికన్నట్లు వంటింటి బాల్కనీ గోడపై వాలి కావ్ కావ్ మని అరిచింది కాకి. అప్పుడే ఉపాహారం తీసుకునే సమయమైంది కాబోలు. భలే టెన్షన్గా గుర్తు చేస్తుంది, తన ఆకలితో పాటు నా ఆకలి అవసరాన్ని గుర్తు చేస్తూ. తల్లి, నువ్వింత తిని నాకింత పెట్టు అని. సందేహం లేదు, గత జన్మలో ఈ కాకి మనిషై ఉంటుంది, దానికి నాకు ఏదో బంధుత్వం ఉండి ఉంటుంది, తనేదో రుణపడి ఉంటానేమో అనుకుంటూ కంప్యూటర్ మూసి వంటింట్లోకి నడిచి దోశలు వేయటానికి పెనం పెట్టి ఆఖరి అగ్గిపుల్ల వెలిగించింది. కరుణ వంటింట్లో తచ్చాడటం చూసి మౌనం వహించి గోడపై కూర్చునుంది కాకి. కాసేపటి తర్వాత బాల్కనీలోకి వచ్చిన కరుణకు సంపెంగ చెట్టుపై రాగి రంగు రెక్కల ఎర్రకళ్ళు ఉన్న చిన్ని కోయిల ఒకటి ఆ చెట్టు కొమ్మలపై షికారు చేయటం గమనించింది. అది కాకి గూడులో పెరుగుతున్న కోయిల పిల్లని, అది గొంతు విప్పకుండానే కోయిలని నాకు తెలుసు, కానీ కాకిగూడులో ఉన్న తోటి పిల్లలకు గుడ్డు పొదిగి పిల్లను చేసిన కాకి తల్లికి తెలియదు కదా అనుకుంది. గూటిలో నుండి బయటపడి చిన్నగా గెంతుతూ తడబడుతున్న అడుగులతో చెట్టు కొమ్మలపై పొట్టు బిగించుకుంటూ బెదురుతూ చుట్టూ చూస్తూ తిరుగుతుంది కోయిల పిల్ల. తన పక్కనే గుత్తిగా వేలాడుతున్న చెట్టు సంపెంగ కాయలను ఎర్రటి ముక్కుతో పొడిచి తింది. అలవాటు లేని ఆహారం, కొత్త ఆహారం తిన్న కోయిల పిల్ల గొంతు నొప్పితో తొలిసారిగా ఏడుపుతో గొంతు విప్పింది. అంతే, ఆ తేడాను గమనించిన కాకులు మరికొన్ని కాకులను పోగు చేసేశాయి. ఆ పిల్ల కోయిల చుట్టూ చేరి కావ్ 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 మని ఆపకుండా అరచి గోల పెట్టాయి. ఆ గోల ఆహార సేకరణకు వెళ్ళిన తల్లి కాకికి వినబడినట్టు ఉంది. తన బిడ్డలకు ఏదో ఆపద వచ్చింది అనుకుని రివ్వున వచ్చి చెట్టుపై వాలింది.
జింక పిల్లను చుట్టేసిన తోడేళ్ల గుంపుల కొమ్మ కొమ్మకి కాకులు వాలి, నువ్వు కావు కావుమని కాకుండా వేరే విధంగా అరుస్తావా, నువ్వు మాలో మాతో కలవవు పో అంటూ భీకరంగా హెచ్చరికలు చేస్తున్నాయి. కాకులు గుంపు మధ్య వాలిన ఆడకాకి అప్పటి వరకు తెలిపిన సంఘీభావానికి తగిన కృతజ్ఞతలను తన భాషతోనే తెలుపుతూ, ఇక చాలు, ఇది నాగూడు, నా పిల్లల విషయము కనుక నేను చూసుకుంటాను, మీరు వెళ్ళిరండి అన్నట్లు కావు కావుమని అరుస్తూ కాకుల మధ్య ఎగురుతూ వాటిని మర్యాదపూర్వకంగా పంపటానికి బాగానే కష్టపడింది. వానకు తడిసిన రెక్కలతో, కొత్త ఆహారం తిన్న గొంతు మంటతో, కాకుల అరుపుల మధ్య భీతిలేని హృదయంతో బిక్కు బిక్కుమని చూస్తున్న కోయిల పిల్ల దగ్గరకు వెళ్ళి ముక్కుతో పరామర్శించి తన రెక్కలను చాచి గొడుగులా కప్పింది. పిల్ల పక్షి కాళ్ల చుట్టూ కాలిని వేసి ధైర్యం ఇచ్చింది. ఇక నెడుతూ గూడు లోపలికి తీసుకువెళ్ళటానికి విశ్వ ప్రయత్నమైతే చేస్తూనే ఉంది. ఆ ప్రయత్నాన్ని దూరంగా కూర్చున్న మొగకాకి చూసి చూడనట్టు చూస్తూనే ఉంది. ఆశ్రయించిన గూడు, ఆదరణ చూపించే ఆ ఒడి పువ్వుల వలె మెత్తనైనవి అని గుడ్లు పెట్టిన కోయిలకు తెలిసినా తెలియకపోయినా కోయిల పిల్ల విషయంలో జరిగింది అదే. ఆ దృశ్యం చూసి కరుణ హృదయం ఉప్పొంగింది. ఆడకాకిపై మరింత అభిమానం పొంగుకొచ్చింది. ఆమె హృదయంలో కురిసిన కరుణలాగానే మళ్లీ వాన కూడా కురవటం మొదలైంది. నిట్ట నిలువుగా పడే వాన చినుకులు గుచ్చుకున్న గూటిలోని పక్షి పిల్లలు కిచకిచమంటూ అరుస్తూనే ఉన్నాయి. కోయిల పిల్లను కొమ్మపై వదిలి మగకాకి కాపలా ఉంటే ఆడకాకి ఆహారం వేటకు బయలుదేరింది. చుట్టుపక్కల ఇళ్ల ప్రహరీ గోడలపై వాలుతూ కావు కావుమని అరుస్తుంది. ఎవరైనా భోజనం సమయానికి గోడ మీద ఒక ముద్ద పెట్టి ఉండకపోతారా అని చక్కర్లు కొడుతూనే ఉంది. అదంతా చూస్తున్న కరుణ గుప్పెడు అటుకులు తెచ్చి కాకి చూసేటట్లు గోడపై పోసింది. చెట్టు మీద నుండి ఆ కాకి చటుక్కున బాల్కనీ గోడ మీదకు వచ్చి వాలింది. తల అడ్డంగా వాల్చి గుట్టగా ఉన్న అటుకులను రెండు బొక్కులు బొక్కేసి గూడు దరిచేరింది. గూటిలోకి వంగి కిచకిచమని అరుస్తూ తలలు పైకి లేపిన పిల్ల పక్షుల నోటిలోకి ఒడుపుగా అటుకులను వదిలి మరొకసారి పుక్కిటి పట్టడానికి గోడపై వాలటం చూసింది. మాతృధర్మం పక్షి అయితేనేమి పశువైతేనేమి బిడ్డకు అందించటానికి పడే ఆరాటం, ఆహార సేకరణకై చేసే పోరాటం ఒకేలా ఉంటుంది కదా అనుకుంది. వెంటనే కరుణ ఆలోచనల్లో కొన్ని సంఘటనలు లీలగా గుర్తుకు వచ్చాయి. చనిపోయిన భర్త మనసులో ఆఖరి రోజుల ముందు ఏమి ఉందో గ్రహించి అభ్యంతరం ఎందుకు తెలిపిందో గుర్తుకొచ్చింది. కరుణ భర్త శ్రీకర్ అందగాడు, అంతకు మించి అహంకారం మెండుగా ఉన్నవాడు.
ఒకేసారి ఇద్దరిని ముగ్గురిని ప్రేమించి కామించి సంబంధాలు నెరపటం అతని చిత్త ప్రవృత్తి. అదేమీ నేరమేమీ కాదు. పాలీ ఎమరిస్ రిలేషన్షిప్ అనేవాడు అతను. బాగా చదువుకున్న అతని దృష్టిలో కోరికలకు అట్టుగా స్పందించని కరుణ ఒక మట్టి ముద్ద అని అతని భావన. అలాంటి రిలేషన్షిప్ నేను సాగిస్తే నువ్వు ఒప్పుకుంటావా? నిక్కచ్చిగా అడిగింది కరుణ. ఏం తక్కువ చేస్తున్నాను నీకు? నా ప్రేమలో లోపం కానీ నేను బాగా చూసుకోవటం లేదని కానీ అనుకుంటున్నావా? లేక మన దాంపత్య జీవితం నచ్చటం లేదని చెప్తున్నావా అని అనునయంగా అడుగుతున్నట్లు అడుగుతూనే, అలాంటి పని చేస్తే నరికేస్తాను జాగ్రత్త అన్నాడు క్రూరంగా. కరుణ ఆలోచించింది. దాంపత్యానికి, దంపతుల మధ్య అనురాగానికి ప్రేమే శిరోధార్యం. అంతెందుకు, సహజీవనానికి కూడా అదే ప్రామాణికం. బంధాలలో ఇష్టాలు, ప్రేమలు నిలిచి వెలగాలంటే ఒకరినొకరు దోపిడీ చేసుకోవటం మానుకోవాలి. ఇక అతనిని తన సొంత ఆస్తిగా అనుకోవటం మానేయాలి అని దృఢంగా నిర్ణయించుకుని దూరంగా జరిగింది. దూరంగా బ్రతకగలగటానికి ఇంటా బయట ఎన్నెన్నో పోరాటాలు చేయాల్సి వచ్చినా బెంగపడలేదు, భయపడలేదు ఆమె. శ్రీకర్ వలచిన ఒక ఆమె నెరజాణ పరిచయమై ప్రేయసుగా పాతుకుపోవటానికి ఎంతో కాలం పట్టలేదు. ఎరిగిన వాళ్ళందరూ అదసలే వేశ్య, ఇకపై తా వలచి కోరితే సంసార బంధం విచ్ఛిన్నం అవ్వకుండా ఉంటుందా? అది పురుషుడికి నీ వంటి మొండి ఇల్లాలు ఉంటే కనుక సంసారం ఆమె పరం కావటం చిటికలో పని కదా, పంతానికి పోయి కాపురం పరుల పాలు చేశావు అని అనేవాళ్ళు. అది ఆత్మాభిమానమని అనేవారికి ఎన్నటికీ తెలియదు అని నవ్వుకునేది. నదిలా ప్రవహించటం, హృదయాన వసించటమే తెలుసును తనకు. భార్యస్థానం నిలబెట్టుకోవటం కోసం నేలబారుగా ప్రాకులాడటం అసహ్యంగా ఉండదు అనుకునేది కరుణ. దాంపత్య జీవితంలో ప్రమాదం ఎటువైపు నుండైనా రావచ్చు. అరికాలు క్రింది అరటి తొక్కే కాదు, ఆవగించపడినా కాలు జారినట్లు భార్య స్థానం ఎప్పుడైనా జారిపోవచ్చు. ప్రారబ్ధంలో వ్రాసి ఉంటే జరగాల్సింది జరుగుతుంది అనుకుని మనసును సరిపెట్టుకుంది. కరుణ ఎక్కువగా చదువుకోకపోయినా పుస్తకాలు బాగా చదవటం వల్ల మానవుల్లో ఏర్పడే లైంగిక సంబంధాలను అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేసేది. లైంగిక వాంఛ సహజాతం. మనుషుల్లో అంతర్లీనంగా ఉండే లాలస మనుషులకు తాత్కాలికంగానో జీవన పర్యంతము మాయపొర కప్పేస్తుంది. భర్తకు ఆ పొర బాగా కమ్మేసింది. పురుషుడు బహుభార్యలు కలిగి ఉండటం అనాదిగా ఉండేది అని బాగా వాదించేవాడు. అక్రమ సంబంధాల బంధాలలో తన కూతురు కాని కూతుర్ని కూడా తన కూతురితో సమానంగా ప్రేమించాడు, ఆదరించాడు. తన కొడుకును మాత్రం నిరాదరణకు గురి చేశాడు. వాళ్ళిద్దరూ ఒకరి తర్వాత ఒకరు లోకం విడిచిపోవటానికి రోగం కారణమయ్యింది. కానీ రోజూ నరకప్రాయమైన బతుకు సాగించారని, ఎప్పుడూ కీచులాడుకుంటూ వగస్తూ రోజులు వెళ్లదీశారని తెలిసిన వాళ్లే కరుణకు మోస్తూ ఉండేవారు. కరుణ క్షమాగుణం గమనించి కొడుకులో మంచితనాన్ని గుర్తించి కాస్త ఎమోషనల్ టచ్ రంగరించి ఆఖరి గడియల్లో అప్పగింతలు పెట్టబోయాడు. ఆ పిల్లలను కూడా కరుణకు కన్నబిడ్డల మాదిరిగా కొడుకును చెల్లెళ్లుగా అనుకుని ఆదరించమని కరుణ నిర్విద్వంగా త్రోసిపుచ్చింది. ఆ పిల్లలను తన పిల్లలుగా అంగీకరించే ఔదార్యం లేకపోవటం దోషమైతే కావచ్చునేమో కానీ నేరమేమీ కాదు కదా అనుకుంది. మూడో వ్యక్తిగా వచ్చిన ఆమె సంబంధం లేని విషయాలలో తలదూర్చి పదునైన మాటలతో మనసును గాయపరచటం కరుణ మర్చిపోలేదు. అంతగా వారికి కావాలంటే అతని ఆస్తిపాస్తుల్లో భాగం పంచుకోమనండి. అయితే గీతే అనాథలు అని జాలి చూపగలను, కడుపు నింపగలను. కానీ నా తల్లి ప్రేమ నా బిడ్డకు మాత్రమే సొంతం. వారికి అందులో కానీ వాటా కూడా ఇవ్వలేనని ఖండితంగా చెప్పింది. ఇవన్నీ గుర్తు చేసుకునే కొలది కరుణకు చిత్తశాంతి లేకుండా పోయింది. అసహనంగా మెదిలి లోపలికి వచ్చింది. కానీ వంటకు ఉపక్రమించలేకపోయింది. మనిషి మనసెన్నడూ నిద్రలో పసిపాప నవ్వినంత హాయిగా నవ్వుతూ ఉండాలి అనుకునే స్వభావం ఆమెది. ఎంత వద్దనుకున్నా తల్లి కాకి కోయిల పిల్ల చుట్టూనే ఆమె ఆలోచనలు తిరుగుతున్నాయి. తను చేయలేని పని తల్లి కాకి చేస్తున్నందుకు ముచ్చటపడింది. తెలియకుండానే కాకిలోని సహజమైన తల్లి ప్రేమకు ఫిదా అయ్యింది. ఎందుకు తనలా ఉండలేకపోయింది, ఎందుకు ఎందుకు అని తనని తాను పదే పదే ప్రశ్నించుకుంది. అప్పుడు ఆమె మనసు చెప్పింది, ఎందుకేమిటే పిచ్చి మొహమా, మనుషులకు ఉన్నట్లు పక్షులకు జంతువులకు మోనోగమి ఉండదు కాబట్టి అవి సరిపెట్టుకుంటాయి. కానీ మనుషులు అలా సర్దుకుపోయి ప్రేమ పంచగలరా? అసలు అంత నిస్వార్థంగా ఉండటం మనుషుల వల్ల అయ్యే పనేనా అని మనసు చెప్పిన సమాధానం విని కరుణ కాస్త శాంతపడింది. కళ్లకు గంతలు కట్టొద్దోయ్ కాకి కోకిల కాలేదోయ్ రేడియోలో పాట వినపడుతుంది. కాకి కోయిల కాలేకపోవచ్చు, కానీ కాకి గూటిలో కోయిల కళ్ళు విప్పక తప్పదు, కాకి కోయిలను పెంచక తప్పదు. ఇది మాత్రం సత్యం అనుకుంది కరుణ. కరుణ ఆలోచనలు ఏమీ తెలియని కాకి కరుణ పెట్టిన వేడివేడి అట్టుముక్కలను నోటిలో కుక్కుకుని వెళ్ళి తొలుత చెట్టు కొమ్మపై ఉన్న కోయిల పిల్లకు అందించి, తర్వాత గూటిలోని తన పిల్లలకు అందించి వచ్చి మళ్ళీ కొమ్మపైనున్న కోయిల పిల్లకు రక్షణగా పక్కనే వచ్చి కూర్చుంది, ఏమీ ఆశించని తల్లి ప్రేమతో. మగ కాకి అక్కడి నుండి నెమ్మదిగా ముఖం చాటేసింది ఎప్పటిలాగానే.
కోకిల తల్లి కథ విన్నారు కదండి, ఎలా అనిపించింది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మళ్ళీ మరొకసారి ఇంకొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni. ఈ కథ మీకు నచ్చినట్టయితే Share చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, LIKE చేయండి. మళ్ళీ మరొకసారి కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.